గులివిందాడ గ్రామ ప్రజలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి శ్రీనివాస శర్మ గారు, ఆ గురువు గారు పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఈరోజు నా అదృష్టం బాబా సాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రచించి మనందరికీ కూడా ఒక దిక్సూచినిచ్చినటువంటి పెద్ద ఆయన తాలూకా ఈరోజు జన్మదినం. ఎందరో మంది కులానికి అణగారినటువంటి అసమానతలకి ఎన్నెన్నో ఇబ్బందులు పడుతూ ఉండేటటువంటి సమయంలో మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి మతాలుగా కులాలుగా విభజించినటువంటి సమయంలో ఏదో ఏ దిక్కు లేకుండా వెళ్ళేటటువంటి ఆ నావకి దిక్సూచిగా వచ్చినటువంటి మహనీయుడు అంబేద్కర్. ఆయన ఈ భారత ఖండములో పుట్టి ఉండకపోతే ఇంకా మనలో చాలామంది ఈరోజు మనం ఇంత ఆప్యాయంగా ఇక్కడ ఉండేటటువంటి కులాలు ఏవైనా అన్నయ్య, తమ్ముడు, పెద్దనాన్న, మామయ్య అని పిలుచుకునేటటువంటి సంస్కారానికి దూరం అయిపోదు. అన్యమతస్థులు, అన్యమైనటువంటి దేశం నుంచి వచ్చినటువంటి బ్రిటిషర్లు అవనేయండి, మహమ్మదీలు అవనేయండి, వేరే వేరే రకమైనటువంటి వారందరూ మన భారతదేశాన్ని అన్ని విధాలుగా విభజించారు. ఆ విభజించిన సమయంలో మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు తన చిన్న వయసు నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు గురి అయి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి తను పడిన బాధ ఎవరూ పడకూడదు, ఈ దేశంలో అందరూ ముఖ్యులే, చదువు ముఖ్యం, కాబట్టి చదువుకి మనం కాస్త ప్రయోజనం ఇద్దాము. అన్నిటికన్నా కావలసినటువంటిది ఎప్పుడైతే అగ్ర కులాల వాళ్ళందరూ ఈ పుస్తకాలు, ఈ చదువులు, ఈ యొక్క సదుపాయాలు మావే అని ఒక వర్గం అంటే అది అందరి తాలూకా అని చెప్పినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన పుట్టడం చెప్పాలి అంటే మనలాంటి ఎందరో మంది పేదవాళ్ళకి ఈ కులాలలో ఉండేటటువంటి విభజన చేసి ఇది అంతా ఒకరి సొత్తు మాత్రమే, ఇంకొకరి సొత్తు కాదు అనుకునేటటువంటి వారందరికీ చదువు ఇవ్వాలి. ముఖ్యంగా చదువుతో మాత్రమే మనలో ప్రజ్ఞత వస్తుంది అని ఈ దేశానికే ఒక దిక్సూచి అయ్యాడు ఆ మహానుభావుడు. ఈరోజు ఇంత విధముగా మనం మన ఇంట్లో తల్లిదండ్రులది కూడా ఒక చిన్న పటం పెట్టుకుంటాం, గ్రామంలో ఒక రాముడికి గుడి కడతాం. అలాగే ఒక గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుంటున్నాము అంటే మనం అత్యున్నతమైనటువంటి ఆయనకి స్థానాన్ని కల్పించడానికి కారణం ఏంటి అంటే అసమానతలని, అందరూ సమానమే. నువ్వు నేను, నా దగ్గర డబ్బు ఉండొచ్చు, నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, నా దగ్గర ఏదో పెద్ద కులం అవ్వచ్చు, నీదేదో చిన్న కులం అవ్వచ్చు అనేటటువంటి భావనలన్నీ ఎప్పుడు తొలగిపోతాయి అంటే మనలో చదువు, ఆ సంస్కారం ఉన్నప్పుడు మాత్రమే. ఏ సంస్కారము? మన తాతలలో ఉండే సంస్కారం. ఈ గ్రామాలలో నాకు తెలిసి ఈ గులివిందాడ గ్రామంలో వీరి నాన్నగారు ఇక్కడే ఉండేవారు. ఇక్కడ ఉండేటప్పుడు నుంచి మా గ్రామంలో ఉండేటటువంటి వరకు మా రైతులందరూ కూడా మా గ్రామంలో ఉండే మాదిగలు. ఏ రోజు కూడా మేము, నేను ఒకసారి తెలియక పెద్ద ఆయన నన్ను మా దగ్గర ఉండేటటువంటి ఆ దేవుడి బాబాయ్ నన్ను పిలిచి ఏదో ఎత్తుకుంటాను అంటే నేను కొంచెం దూరంగా వెళ్తానంటే మా నాన్నగారు ఒక్కసారి నా లెంప మీద కొట్టారు. ఆ రోజు నుంచి అంటే తల్లిదండ్రులు ఇచ్చే సంస్కారం మనకి ఎప్పటి నుంచి వచ్చేసింది? ఈ అనాగరికత అనేటటువంటిది బ్రిటిషర్ల కాలంలో మనందరినీ విడదీశారు, అన్నదమ్ములుగా ఉండేటటువంటిది. మన ముత్తాతలు ఎప్పుడు వేరువేరుగా లేరు, మన తాతలు ఎప్పుడు వేరువేరుగా లేరు. మన తండ్రుల దగ్గర నుంచి కొంత పంతొమ్మిది వందల శతాబ్దం నుంచి ఈ వేరు అనేటటువంటిది వచ్చి ఈ కులాలలో కూడా జాడ్యం వచ్చేసింది. లేని పోనివన్నీ కూడా మన పెద్దలు పాటించలేనటువంటివి, మన తాత ముత్తాతల్లో లేనటువంటి ఆ సాంప్రదాయాలు అన్నీ పక్కన పెట్టేసి కుళ్ళులు కుతంత్రాలతో దీన్ని దేశాన్ని విభజించాలి అని అసమానతమైనటువంటి తత్వాన్ని తీసుకొచ్చి ప్రజలలో ఒక రకమైనటువంటి ఉద్రేకాన్ని, ఒక రకమైనటువంటి అమానుషత్వాన్ని పెంపొందించినటువంటి బ్రిటిషర్లు అవనండి, వేరే వాళ్ళు అవనండి, ఇంకొకరు అవనండి, అన్య దేశాల నుంచి వచ్చినటువంటి వారందరూ వారందరికీ బుద్ధి చెప్పినటువంటి విధముగా మన అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగాన్ని రాశారు. మనందరికీ ఎలాగైతే హిందువులందరికీ ఒక రకమైనటువంటి రామాయణము, భగవద్గీత ప్రామాణికము, క్రైస్తవులందరికీ ఒక బైబిల్ ఎలాగ ప్రామాణికము, మహమ్మదీయులందరికీ ఖురాన్ ఎలాగ ప్రామాణికము, మన భారతదేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం ప్రామాణికం. ఆయన చూడండి అక్కడ ఎలాగ ఉంటాడో, ఎప్పుడు ఉన్నా ఆ చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకుంటాడు, ఒక వేలుతో మనకు దిక్సూచి చూపిస్తూ ఉంటాడు. రే, ఈ పుస్తకము నీ చేతిలో ఉండేటటువంటిది మస్తకములోకి వెళ్తే నీకు గొప్ప భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి చదువు రావాలి అని, ఆ చదువుకునేటటువంటి సమయంలో ముందు బెంచీలు వాళ్ళు, వెనక బెంచీలు వాళ్ళు అనే సంస్కారాలు, సంస్కృతికి ఒక పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరికి విద్య రావాలి అనే ఒక గొప్ప విధానాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు, మహానుభావుడు. ఈరోజు మనందరికీ కూడా ఒక పెద్ద దిక్సూచి. ఇక్కడ లైట్ ఆగిపోయినా, మనం వేసుకునేటటువంటి ట్యూబ్ లైట్లన్నీ ఆగిపోయినా మన జీవితంలో వెలుగులిచ్చిన వాడు, మన పిల్లల జీవితానికి భవిష్యత్తుకి ఒక వెలుగిచ్చినటువంటి మహనీయుడు అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ గారి విగ్రహం ఈ గ్రామంలో మీరందరూ పెట్టుకొని ఈరోజు ఒక మంచి కార్యక్రమం చూస్తే అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఒక కోలాటంగా, ఒక మంచి పండగగా, ఏదో ఒక పెళ్లి చేసుకుంటారో లేకపోతే ఒక మంచి పండుగ చేసుకుంటారో అన్న విధంగా ఒక రాములు వారి కళ్యాణమో ఇంకొకటో దానికి ఎలాగైతే అందరూ కూడి వస్తారో అలాగే ఒక కులానికి కానీ ఇంకొక దానికి కానీ సంబంధం లేకుండా అందరూ కలిసి వచ్చి చేయడం ఆయనకి నిజంగా ఆయన ఆ విగ్రహం పెట్టేటటువంటిది, లేకపోతే ఆయనకు మనం చేసేటటువంటి దానికి కూడా ఒక అద్భుతమైనటువంటి గౌరవం ఇచ్చినటువంటి విధంగా ఉండడం నా భాగ్యం. ఈరోజు దానికి నన్ను పిలవడం, నేను పొద్దున్నే రావాలి, అనివార్య కారణాల వల్ల రాలేకపోయాను, నన్ను అందరూ క్షమించండి. నాలుగు గంటలకే మా తమ్ముడు వచ్చి ఇక్కడికి రావడానికి కారణం, మా తమ్ముడు ప్రత్యేకంగా నన్ను మీరు ఎలాగైనా రావాలండి, మీరు రాకపోతే అక్కడ గ్రామంలో ఉండేటటువంటి వారందరూ ఉన్నారని చెప్పడం. మా అంతటే మా శర్మ గారికి ఫోన్ చేస్తే, స్వామి అంటే లేదు, ఊర్లో వాళ్ళందరూ ఉన్నారు, మీరు వస్తే బాగుంటుంది అన్నాం. కొంచెం కొంచెం ఒంట్లో బాగలేదు, రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అంటే కొంచెం సిలైన్ ఎక్కించుకునే పరిస్థితి, ఈ ఎండకి ఏదో వడదెబ్బ తగిలినట్టుగా ఉంది, అవన్నీ అనుకుంటున్నాను. ఇంకా మీరందరూ ఫోన్ చేయడం వల్ల ఇక్కడికి వస్తే ఆ నీరసం అంతా పోయింది మిమ్మల్ని అందరినీ చూసి.
ఈ పిల్లల్ని చూసి ఇంకా నీరసం పోయింది. ఎవరినో వస్తున్నప్పుడు ఒక పాపను ఎత్తుకుంటే నన్ను దింపేయండి, నేను పాట నేను కోలాటం ఆడాలి అంటుంది. అంటే వాళ్ళలో ఉత్సాహం చూడండి. కాబట్టి దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళి వెళ్ళగలిగితే, మనం ఇక్కడ విగ్రహం కట్టేశాం, ఒక దండ వేశాం, అయిపోతుంది. నాలుగు రోజులు దీని పరిరక్షణ చేయకపోతే దాని మీద ఏవో కాకిరెట్లు వేసేస్తారు, ఇంకొకటి వస్తుంది, ఇంకొకటి వస్తుంది, దానికి ఏదో మనం తుడిచేస్తుంటాం, అయిపోతుంటుంది. మళ్ళీ వచ్చే పద్నాలుగు వచ్చేసరికి మళ్ళీ ఒకటి ఏదో చేసుకుంటాం. ఇది అన్నీ చెయ్యడం కన్నా ఆయన మనందరిలో ఉండాలి అంటే మన పిల్లల్ని బాగా చదివించాలి. అంబేద్కర్ గారికి మనం ఇచ్చే నివాళి ఏంటి అంటే మన పిల్లల్ని బాగా చదివించాలి. అందులోకి ఆడపిల్లల మగపిల్లల అనే వ్యత్యాసం లేకుండా చదివించాలి. చదువుతూనే మనకి రాజ్యాంగం, మనం అడిగే హక్కు ఎప్పుడు ఉంటుంది మనకి? మనం చదువుకున్నప్పుడే. కాబట్టి దయచేసి నాకు ఇంత మంది నాకు మీ అభిమానంగా మీరు పిలిచారు, నా అదృష్టం. నేను మీ గ్రామం రావడం మొట్టమొదటిసారి. నేను ఒక సంవత్సరం క్రితం మీ ఊర్లో రామాలయానికి ప్రతిష్టకి రావాలి, అనివార్య కారణాల వల్ల అప్పుడు లేకపోవడం వల్ల రాలేకపోయాను, క్షమించండి. ఈసారి రావడం నా అదృష్టం, ఇంకా గొప్ప సందర్భం వచ్చింది, మిమ్మల్ని అందరినీ కలిసేటటువంటి భాగ్యం వచ్చింది. పిల్లల్ని బాగా చదివించండి. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అప్పుడే చేసేయకండి. వాళ్ళు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, ప్రోత్సహించండి. మనం సర్టిఫికేటు నేను ఎస్సీ లేకపోతే నేను ఎస్టీ లేకపోతే ఇంకొకటి, నాకు దీని మీద రిజర్వేషన్ తోటి నాకు వచ్చేస్తుంది అనేటటువంటిది పిల్లలలో ఆ బీజం వెయ్యకండి. వాళ్ళందరూ బాగా చదువుకోవాలి. నీకు ముప్పై మార్కులు వచ్చేస్తే చాలు, బాగా గవర్నమెంట్ వాళ్ళు ఐదు మార్కులు వేసేస్తారు, పాస్ అయిపోతారంటే అసలు చదవరు వాళ్ళు. వాళ్ళకి అవేవి చెప్పకండి. వాళ్ళ కులం ఏంటో వాళ్ళకి తెలియకూడదు, వాళ్ళకి ధర్మమే తెలియాలి. మనందరం ఒకటి. ధర్మం అంటే అర్థం, ఆకలి వేస్తే ఏం చేస్తాం? అన్నం తింటాం. అందరూ అదే తింటాం. శర్మ గారు అదే తింటారు, నేను అదే తింటాను, మీరు అదే తింటారు. దాహం వేస్తే ఏం చేస్తాం? దాహం వేస్తే ఏం చేస్తాం? తాగుతాం. మీ రక్తం మీ ఒంటిలో ఉండే రక్తం ఒకటే, శర్మ గారి ఒంటిలో రక్తం ఒకటే, మన ఒంటిలో రక్తము ఒకటే. పిల్లలు వాళ్ళకేం చేస్తుంది? చిన్న పిల్లలు వాళ్ళలో ఇప్పటి నుంచే బీజాలు వేసేయకండి. నువ్వు ఇది అది అనేటటువంటి దయచేసి వేయకండి. వాళ్ళందరినీ ప్రోత్సహించండి. దయచేసి పిల్లలకి చదివించండి. ఇప్పుడు కూడా కొంతమంది చదువుకొని కొంచెం వయసు పద్దెనిమిది వస్తే ఇంట్లో తల్లిదండ్రులు కొంచెం ఏదో ప్రెజర్ పెట్టడం వల్ల ఏదో దానివల్ల పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. అయినా ఆపేయవద్దు మీ చదువులు, బాగా చదువుకోండి.
మీరు చదువుకోండి, మీ పిల్లల్ని బాగా చదివించండి. అది మన మహనీయుడికి ఇచ్చేటటువంటి నివాళి అవుతుంది. మనందరం బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు వచ్చి మంచి బాగా మనం పొలంలో మంచి వ్యవసాయం చేసుకొని పండించుకున్నాం అనుకోండి, అదే భగవంతుడికి ఆయన అంబేద్కర్ గారికి మనం ఇచ్చినటువంటి నిజమైనటువంటి నివాళి. మనం చదువుకోకుండా నాకు సర్టిఫికేట్ ఉంది, లేకపోతే నాకు రిజర్వేషన్ కావాలి అని మన తాత అడిగాడు. ఎందుకు అప్పుడు చదువులు లేవు. మన తండ్రి అడిగాడు, అప్పటికి అవకాశం లేదు. ఇప్పుడు కూడా మనం అడిగితే ఇంకా మన పిల్లలు కూడా అడుక్కునే వాళ్ళే అయిపోతూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలు మనం ఇలాగ అడుక్కునే బతుకులు బతుకుతూ ఉంటాం. మనకు అన్ని అర్హతలు ఉన్నాయి, చదువుకోవడానికి ఇబ్బంది లేదు, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. దయచేసి మీ పిల్లల్ని చదివించండి. మీ పిల్లల్ని చదివించడానికి ఏదైనా ఇబ్బంది ఉంటే నేనున్నాను, కేర్ ఆఫ్ అడ్రస్. మీ పిల్లలకి స్కూల్ ఫీజులకా, లేకపోతే కాలేజీలకా, లేకపోతే ఇంజనీరింగ్కా, లేకపోతే పిహెచ్డి చేయడానికా, ఏ సమయంలోని ఎక్కడ అడ్డు వచ్చినా డబ్బే దానికి కారణమైతే నేను ఉంటాను. డబ్బు మన చదువుని ఆపకూడదు. కాబట్టి పిల్లల్ని దయచేసి చదివించండి. చదివిస్తే మన గ్రామం బాగుంటుంది. మన గ్రామం బాగుంటే మనం బాగుంటాం. ఫలానా చోటుకెళ్తే గులివిందాడ నుంచి వచ్చాము అంటే ఎంతో గొప్ప విషయం. ఇక్కడ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.